Hello all, welcome back to our channel. This is Tejaswinireddy. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ చూపించబోయే రెసిపీ వచ్చేసి nuvvula laddu. ఈ నువ్వుల లడ్డూలో ఐరన్, కాల్షియం, ప్రోటీన్, మినరల్స్ చాలా ఉన్నాయి. ఇలాంటి ఫుడ్ రోజుకి ఒకసారైనా తీసుకుంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటారు. బోన్స్ కూడా బాగా స్ట్రాంగ్గా అవుతాయి. ఇప్పుడు రోజుల్లో పిల్లలు బర్గర్లు, పిజ్జాలు ఇవన్నీ తిని హెల్త్ని పాడు చేసుకుంటారు. ఇలాంటివి పెట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇలాంటి ఫుడ్తో బాగా స్ట్రాంగ్గా ఉంటారు. అండ్ వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఒక కప్పు బెల్లం, ఒక కప్పు నువ్వులు తీసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు నువ్వులు వేసుకొని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి, కలర్ చేంజ్ అయ్యేంత వాటికి. నువ్వులు వేగిన తర్వాత కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అదిగోండి, ఇలా ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇది చల్లార పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాము. నువ్వులు చల్లారాయి. నేను ఇప్పుడు ఒక గుప్పెడు నువ్వుల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు నువ్వుల్ని మిక్సీ జార్లో వేసుకొని పొడిగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా పొడి పొడిగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఈ నువ్వుల పౌడర్ని ఇప్పుడు ఒక 3 స్పూన్లు మనం పౌడర్ చేసుకున్నాం కదా నువ్వుల్ని, అదే జార్లోకి వేసుకొని ఇప్పుడు మనం బెల్లం ఒక కప్పు తీసుకున్నాం కదా, ఆ బెల్లాన్ని కూడా ఇందులో వేసుకొని ఒకసారి జస్ట్ అలా తిప్పేస్తే సరిపోతుంది. ఇందులోనే నేను 2 యాలకులు కూడా వేస్తున్నాను. అదిగోండి, ఇలా బెల్లాన్ని నువ్వులను కలిపి గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. మొత్తం బెల్లం నువ్వుల పొడి మొత్తం కలిసే విధంగా. ఇందాక మనం నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసుకుని కలుపుకుందాము. ఇప్పుడు మీకు నెయ్యి కావాలి అనుకుంటే ఒక 1 or 2 spoons వేసుకుంటే సరిపోతుంది. వేసుకోకపోయినా ఏం కాదు, ఎందుకంటే నువ్వుల్లోనే మనకి కొంచెం తేమ ఉంటుంది కదా ఆయిల్గా, అదైనా సరిపోతుంది. నేను కొంచెం నెయ్యి అయితే వేస్తున్నాను. ఇదంతా మొత్తం కలిసే విధంగా బెల్లం, నువ్వుల పొడి, నెయ్యి కలుపుతున్నాను. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఉండలు చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ. రోజుకి ఒకటి పిల్లలకి ఇస్తే పాలు ఇవ్వకపోయినా పర్లేదు, ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు కానీ నువ్వుల లడ్డు కానీ డైలీ మీ పిల్లలకి ఇవ్వండి. చాలా పుష్టికరంగా ఉంటారు, బోన్స్ కూడా బాగా స్ట్రాంగ్గా ఉంటాయి, బాగా పరిగెత్తుతారు కూడా, బాగా ఎనర్జీగా కూడా ఉంటారు. మీరు కూడా ట్రై చేసి, పిల్లలనే కాదండి పెద్దవాళ్ళు కూడా తీసుకోండి. నడుము కానీ అసలు బోన్స్ బాగా స్ట్రాంగ్ అవుతాయి. దీంట్లో ఎక్కువ కాల్షియం, ఐరన్ అవన్నీ ఉంటాయి కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంది, మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.